అవి ఉండే సువాసన నీళ్ళు పోతుంది.
సరేనండి, కాకరకాయలు అయితే వేసుకున్నాం కదా, టేస్ట్ సరిపడా కొంచెం సాల్ట్ వేసుకున్నాం. అదేవిధంగా కొంచెం పసుపు కూడా. బాగా ఫ్రై అంతవరకు అయితే ఫ్రై చేసుకున్నాం.
రాజీ సాహసు ఉదయానక స్కూల్కి వెళ్ళాడు. స్కూల్కి వెళ్ళి డైలీ రోజు మిమ్మల్ని ఇంటికాడ ఉంటాడు కదా సాయంత్రం పూట.
అవును బావ,
ఇప్పుడు టైం వచ్చేసి ఏడున్నర అవుతుంది. కానీ వస్తూ వస్తూ సాహస్ బాబుని తీసుకొస్తా.
తీసుకొని రాపోమా.
ఇంత కూడా ఫోన్ చేశాడు, రా నాన్న ఇంకా ఏంది రాలేదు నువ్వు, అమ్మమ్మ దగ్గర చేదలు పడుతుంది అని అంటుండు. పోయి తీసుకొస్తాను మరి పిల్లాడిని.
సరే తీసుకోండి.
ఏం చేస్తున్నావు నువ్వు?
కాకరకాయ కారం
ట్రై చేస్తున్నా అయితే.
ముందు ఫ్రై చేసి మొన్న కొట్టాం కదా మసాలా కారం, ఆ కారంలో కలుపుకుందాం.
కర్రీ ఏం చేసావు?
కర్రీ నీకు టమాటాలైనా రొయ్యల కూర ఉందా?
టమాటాలు రొయ్యల కూర చాలా రోజుల తర్వాత చేసావే.
ఇంట్లో ఉన్నాయి కానీ చేశాను నీకని.
సరే ముందు పిల్లని తీసుకొస్తాను.
నాకేమో జలుబు చేసి అసలు కారం తినాలనిపిస్తుంది, అందుకని కాకరకాయ.
బాగుండట్లేదు కదా ఈ రెండు రోజులు అయితే తినొచ్చులేని ఇష్టం వచ్చినాయి. ఇప్పుడు పర్వాలేదు అప్పుడు కంటే.
పర్లేదు, జలుబు దగ్గే కొంచెం నీరసంగా ఉంటుంది.
చాలా జాగ్రత్తగా ఉంటారు అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెబుతున్నారు నీ గురించి. సరే బాబుని తీసుకొస్తా పోయి.
సరే కాబట్టి తీసుకున్నా, పాలు తెస్తే పాలు తీసుకుందా, లేకపోతే బాబుని తీసుకున్నా.
అలాగే అమ్మా బాయా. తాత తీస్తే తీసుకొస్తాలే. ఏ సాసా
నేనే
నాకు
నీకు ఫోన్ చేసా.
నాకు ఫోన్ చేసావా? అందుకే వచ్చింది మరి. వెళ్దాం మరి. పోసుకున్నావా? అమ్మమ్మ పోసిందా? బ్యాగ్ ఏది? School bag?
Bag ఎప్పుడు ఎత్తుకోండి పలకలేదని ఏంది? నువ్వు రావట్లేదు ఏంది? నువ్వు ఉండదు మళ్ళీ పోతావా?
ఏడుతున్నావా? సరేరా వెళ్దాం.
పాలు.
పాండి పాండి రామా. రాజీ బాబుని తీసుకొచ్చా కానీ పాలు తీయలేదు. పక్కన డోజరు మీ కష్టం కాడ షాప్ చేస్తుంటే పాలు బర్రె ఇవ్వట్లేదంట, అదిరిపోయి రేపు పొద్దున్న తెస్తారా అని చెప్పేసి మీ నాన్నమ్మ చెప్తుంది. ఎంతవరకు వచ్చినాయి?
ఫ్రై అవుతుంది.
ఈయన ఫ్రై అని. సరే త్వరగా ఫ్రెష్ అయిపోయి భోజనం చేయొచ్చులే మరి.
బడికి పోయొచ్చా? స్నానం చేసా?
ఎవరు చేశారు నీకు?
ఇచ్చమ్మా.
పిచ్చమ్మ. మా అమ్మ బాగుందా?
బాగుంది.
ఏం చేస్తుంది?
నీళ్ళు పోసుకుంటుంది.
నీళ్ళు పోసుకుంటుందా?
నీళ్ళు
ఎవరు పోతున్నారే?
ఇచ్చమ్మా.
పిచ్చమ్మ పోతుందా? అన్నం పెట్టా మా అమ్మకే.
ఇచ్చే అయితే రెండు
కాకరకాయ కారం,
అన్నే
టమాటా, రొయ్యలు, మళ్ళీ పాప అయ్యి అవుతున్నాయి.
పాప
సరే మరి ఆ లోపల పిల్లల్ని ఫ్రెష్ అప్ చేస్తాను, సువాసన నీళ్ళు పోతా.
సరే నువ్వు ప్రిన్సి పోసుకోండి.
సరే,
ముళ్ళలు వేసుకుని
చాలా రోజులు స్టోర్ ఉంటుంది ఇది కదా.
నేను చేయబోదు.
ఇప్పుడే కలుపుతావు మొత్తం కారం అవన్నీ చుండ్లపై నూరి.
కలుపుతా. సరేనండి, కాకరకాయలు అయితే మొత్తం అయితే ఈ విధంగా ఫ్రై చేసుకుంటున్నాం కదా. సగం పాట అయితే ఫ్రై అయినాయి. తెరవ గింజలను పల్లీలు వేసేసుకుందాం. రెండు మిరపకాయలను తెరవమాత గింజలు వేసేసుకుందాం. తెరవమాత గింజలు వేసిన తర్వాత పల్లీలు కూడా వేసేసుకొని మొత్తం బాగా ఫ్రై చేసేంత వరకు ఫ్రై చేసుకుందాం. అన్నవా వేస్తారు. మొత్తం అయితే ఫ్రై అయిన ఫ్రై అయినట్టుగా అయితే ఈ విధంగా ప్లేట్లు అయితే వేసుకున్నాను కదా. ఇవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత కలిపేసుకొని కారం కొట్టేసుకోవచ్చు. మీకే పోసుకోండి. సాల్ట్ డబ్బా ఉంటే తేడా గ్యాస్ కాడ గ్యాస్ కాడ చూడు.
ఓకేనండి, రాజీ అయితే ఇంకా అన్నం అయితే వడ్డించుకొచ్చింది. ఇంకా రొయ్యల కూర అన్నం, తర్వాత వచ్చేసి కాకరకాయ కారం, ఇంకా కలుపుకొని తింటే ఉంటుంది. నువ్వు కూడా భోజనం చేయకూడదు మరి.
బాబా చేస్తాను, తింటాను.
పిల్లలు ముగ్గురికి స్నానం చేపించేసి భోజనం చేస్తున్నారులే. ఫ్యాన్ పెట్టింది, అన్నం కావాల్సిందని చెప్పేసి. వాతావరణం చాలా ప్రశాంతంగా చల్లగా ఉంది. రాత్రి వేళ భోజనం చేద్దాం.